సంతోషమే తుమ్మేద, అంబరానికంటే తుమ్మేద, అబ్బ ఎంత సంతోషమే తుమ్మేద, పండగలే పండగలే తుమ్మేద, అబ్బ ఎన్నెన్ని పండగలే తుమ్మేద, ఎన్నెన్ని పండగలే తుమ్మేద, మనకేటేటా వచ్చునే తుమ్మేద. గిడుగు రామ్మూర్తి తుమ్మేద, జయంతోత్సవమే తుమ్మేద, పిల్లల హృదయాల తుమ్మేద, అబ్బ ఎంత సంతోషమే తుమ్మేద, పిల్లల హృదయాల తుమ్మేద, అబ్బ ఎంత సంతోషమే తుమ్మేద, పండగలే పండగలే తుమ్మేద, అబ్బ ఎన్నెన్ని పండగలే తుమ్మేద, ఎన్నెన్ని పండగలే తుమ్మేద, మనకేటేటా వచ్చునే తుమ్మేద. చివరిగా గేయము. పాండిత్యమును జూప విద్యదానశీలుడు విజయగనుడు. చాలా కృతజ్ఞతలు సార్. మాతృభాష దినోత్సవాన్ని జరుపుకోనికి మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు మీకు చాలా కృతజ్ఞతలు. గిడుగు రామమూర్తి పిడుగాయె తెలుగందు. ఒక్క పిడుగుగా లేచినటువంటి వ్యక్తి ఎవరంటే గిడుగు రామ్మూర్తి. ఎందుకు? గిడుగు రామమూర్తి పిడుగాయె తెలుగందు, గ్రాంధికమ్ము మార్చగనుడతండు. వ్యవహార భాష వర్ధిల్లగా నాడు, భాష సేవ చేసే పంతులయ్యా. ఆటవిల్లది పద్యము. గిడుగు రామమూర్తి పిడుగాయె తెలుగందు, గ్రాంధికమ్ము మార్చగనుడతండు, వ్యవహార భాషయందు వర్ధిల్లగా నాడు, భాష సేవ చేసే పంతులయ్యా. అదేవిధంగా సౌరజాతికి కూడా సౌర భాషకతడు గౌరవము తెచ్చి, సౌర భాషకతడు గౌరవము తెచ్చి, వ్యాకరణము వ్రాసి బలమునిచ్చి, సౌర జాతికెల్ల కీర్తి కలుగజేసి, పండితుండుడయ్యే గిడుగు మనకు. గిడుగు ఏ విధంగా పండితుడయ్యేటటువంటిది, సౌర జాతికి ఆయన గౌరవం తెచ్చి వ్యవహారం అంటే వ్యాకరణం కూడా ఆయన రాయడం జరిగింది. తర్వాత బలాన్ని ఇచ్చాడు. సౌరజాతికెల్లా ఆ యొక్క కీర్తిని కలుగజేసినటువంటి వ్యక్తులు. అదేవిధంగా పంతులయ్యేటువంటి గిడుగు మనకందరికీ ఈ యొక్క గిడుగు రామ్మూర్తి. తర్వాత భాష గురించి మనం ప్రస్తావన చేసుకుని ఒక సీస పద్యము. త్రైలింగ భూమిపై ధన్యత వెలసిన తీయని తేనెల తెలుగు భాష. తెలుగు ఆది కవిగా వెరిగిన నన్నయ్య భారతంబును గూర్చె భవ్య భాష.
త్రైలింగ భూమిపై ధన్యత
కీర్తి దశ దిశాల చాటి చెప్పరా, తెలుగు కీర్తి దశ దిశాల చాటి చెప్పరా, చాటి చెప్పరా. అందరికీ ధన్యవాదములు.
చాలా కృతజ్ఞతలు మేడం. తెలుగు భాష గురించి పాట రూపంలో చాలా బాగా వివరించారు. ఇప్పుడు తెలుగు ఉపాధ్యాయులైనటువంటి శ్రీ మీసాల రఘు సార్ గారిని తెలుగు భాష గురించి వివరించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అవధరించు అవధరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. అవధరించు అవధరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. మాతృభాష తెలుగు నీది మరచిపోకురా, మాతృభాష తెలుగు నీది మరచిపోకురా. తెలుగు కీర్తి దశ దిశాల చాటి చెప్పరా, తెలుగు కీర్తి దశ దిశాల చాటి చెప్పరా. అవధరించు అవధరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించు వెలుగు సోదరా. దేశ భాష తెలుగు లెస్స అని అన్నారు, దేశ భాష తెలుగు లెస్స అని అన్నారు. ఆనాడే కన్నడిగుడు కృష్ణరాయలు, ఆనాడే కన్నడిగుడు కృష్ణరాయలు. తెలుగు భాష సుందరమని పాడారు, తెలుగు భాష సుందరమని పాడారు. తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి, తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి. లోకాలే మెచ్చుకునే ఆంధ్ర భాష నీదిరా, లోకాలే మెచ్చుకునే ఆంధ్ర భాష నీదిరా. మన భాషను మనమెన్నడు మరచిపోవద్దురా, మన భాషను మనమెన్నడు మరచిపోవద్దురా. పరభాషల్లో ఎంత పట్టు ఉన్నను తెలుగు భాష పట్టు నీవు విడవవద్దురా. పరభాషల్లో ఎంత పట్టు ఉన్నను తెలుగు భాష పట్టు నీవు విడవవద్దురా. ప్రగతిలోన ఎన్ని మెట్లు ఎక్కుతున్నను జగతిలోన తెలుగును పై మెట్టు పైన నిలుపరా, జగతిలోన తెలుగును పై మెట్టు పైన నిలుపరా. తేనె తెలుగు పలుకులను పదుగురికి పంచరా.
తెలుగు మాతృభాష దినోత్సవం మీకు అందరికీ. ఆంగ్ల మీడియమైన ఆంగ్ల మీడియమైన అమ్మ భాషపై ప్రేమ రమణ సారు రమ్యముగను. పర్యవేక్షణయందు పాండిత్యమును జూప విద్యదానశీలుడు విజయగనుడు. ఆంగ్ల మీడియమైన అమ్మ భాషపై ప్రేమ రమణ సారు రమ్యముగను. పర్యవేక్షణయందు పాండిత్యమును జూప విద్యదానశీలుడు విజయగనుడు. చాలా కృతజ్ఞతలు సార్. మాతృభాష దినోత్సవాన్ని జరుపుకొని మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు మీకు చాలా కృతజ్ఞతలు. గిడుగు రామమూర్తి పిడుగాయె తెలుగందు. ఒక్క పిడుగుగా లేచినటువంటి వ్యక్తి ఎవరంటే గిడుగు రామ్మూర్తి. ఎందుకు గిడుగు రామమూర్తి పిడుగాయె తెలుగందు, గ్రాంధికమ్ము మార్చగనుడతండు. వ్యవహార భాష వర్ధిల్లగా నాడు భాష సేవ చేసే పంతులయ్యా. ఆట వెళ్ళది పద్యము. గిడుగు రామమూర్తి పిడుగాయ తెలుగందు, గ్రాంధికమ్ము మార్చగనుడతండు. వ్యవహార భాషయందు వర్ధిల్లగా నాడు భాష సేవ చేసే పంతులయ్యా. అదేవిధంగా సౌరజాతికి కూడా సౌర భాషకతడు గౌరవము తెచ్చి, సౌర భాషకతడు గౌరవము తెచ్చి, వ్యాకరణము వ్రాసి బలమునిచ్చి, సౌర జాతికెల్ల కీర్తి కలుగజేసి పండితుండుడయ్యే గిడుగు మనకు. గిడుగు ఏ విధంగా పండితుడయ్యేటటువంటిది, సౌరజాతికి ఆయన గౌరవం తెచ్చి వ్యవహారం అంటే వ్యవహార వ్యాకరణం కూడా ఆయన రాయడం జరిగింది. తర్వాత బలాన్ని ఇచ్చాడు సౌరజాతికెల్లా ఆ యొక్క కీర్తిని కలుగజేసినటువంటి వ్యక్తులు. అదేవిధంగా పంతులయ్యేటువంటి గిడుగు మనకందరికీ ఈ యొక్క గిడుగు రామ్మూర్తి. తర్వాత భాష గురించి మనం ప్రస్తావన చేసుకుందాం. ఒక సీస పద్యము. త్రైలింగ భూమిపై ధన్యత వెలసిన తీయని తేనెల తెలుగు భాష, తెలుగు ఆది కవిగా వెరిగిన నన్నయ్య భారతంబును గూర్చె భవ్య భాష.
త్రైలింగ భూమిపై ధన్యత వెలసిన తీయని తేనెల తెలుగు భాష. తెలుగు ఆది కవిగా వెలిగిన నన్నయ్య భారతమును గూర్చె భవ్య భాష. నన్నయాదితుల నుండి నవయుగ కవి దాకా ఆత్మశక్తిని గూర్చే అమృత భాష. ఆట వెలదులలోన ఆధ్యాత్మికతను విప్పి చెప్పిన వేమన్న భాష. ఆట వెలదులలోన ఆధ్యాత్మికతను విప్పి చెప్పిన వేమన్న భాష. వెలయు వెలయు త్యాగయ్య కృతులలో వెన్నపూస. గొడ్ల కాపరి కూడా గొంతెత్తి కమ్మగా పద్యమాలపించు హృద్య భాష. గొడ్ల కాపరి కూడా గొంతెత్తి కమ్మగా పద్యమాలపించు హృద్య భాష. వెలయు త్యాగయ్య కృతులలో వెన్నపూస. విభుడు శ్రీకృష్ణరాయల విజయ ఘోష. జగతి కైదైన సాధించు జనుల శ్వాస. దివ్య వేదాల పనస మధుర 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 వేదాల పనస మన మాతృభాష. చూడండి, గొడ్ల కాపరి కూడా గొంతెత్తి కమ్మగా పద్యమాలపించు హృద్య భాష. చాలా మన భాష చాలా గొప్పది. పండగలే పండగలే తుమ్మేదా అబ్బా, ఎన్నెన్ని పండగలే తుమ్మేదా, ఎన్నెన్ని పండగలే తుమ్మేదా, మనకేటేట వచ్చునే తుమ్మేదా. పండగలే పండగలే తుమ్మేదా అబ్బా, ఎన్నెన్ని పండగలే తుమ్మేదా, ఎన్నెన్ని పండగలే తుమ్మేదా, మనకేటేట వచ్చునే తుమ్మేదా. తెలుగు భాష దినోత్సవం తుమ్మేదా, శ్రీ సత్య సాయి స్కూల్లో తుమ్మేదా, అంబరానికి తుమ్మేదా అబ్బా, ఎంత సంతోషమే తుమ్మేదా, అంబరానికంటే తుమ్మేదా అబ్బా, ఎంత సంతోషమే తుమ్మేదా. పండగలే పండగలే తుమ్మేదా అబ్బా, ఎన్నెన్ని పండగలే తుమ్మేదా, ఎన్నెన్ని పండగలే తుమ్మేదా, మనకేటేట వచ్చునే తుమ్మేదా. గిడుగు రామ్మూర్తి తుమ్మేదా, జయంతోత్సవమే తుమ్మేదా, పిల్లల హృదయాల తుమ్మేదా అబ్బా, ఎంత సంతోషమే తుమ్మేదా, పిల్లల హృదయాల తుమ్మేదా అబ్బా, ఎంత సంతోషమే తుమ్మేదా. పండగలే పండగలే తుమ్మేదా.